Hello viewers, welcome to Lucky Media YouTube channel. Guppedantha Manasu serial నుంచి ముఖేష్ గౌడ కావాలని తప్పుకున్నాడో లేక డైరెక్షన్ టీం తప్పించిందో ఇప్పటికీ క్లారిటీ లేదు. సింపుల్గా రిషి పాత్రను చంపేసి ఆ క్యారెక్టర్కు పుల్ స్టాప్ పెట్టేశారు. కారణాలు ఏవైనా కావచ్చు, కానీ గుప్పెడంత మనసు సీరియల్ లాంటి సూపర్ హిట్ సీరియల్కు బ్యాక్ బోన్గా నిలిచిన ముఖేష్ గౌడను సైడ్ చేయడం మాత్రం ఇప్పటికీ సోషల్ మీడియాలో దుమారం లేపుతూనే ఉంది. Rishi sir కనిపించకుండా పోయిన దగ్గర నుంచి అతని అభిమానులు చాలా బాధపడుతున్నారు. రిషి లేని గుప్పెడంత మనసు సీరియల్ను చూడలేమంటూ మా రిషి సార్ను మళ్ళీ తీసుకురండి అని ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా రిక్వెస్ట్ల మీద రిక్వెస్ట్లు పెడుతున్నారు. ముఖేష్ గౌడ కావాలని ఇంత పెద్ద ఎత్తున అతని అభిమానులు గొడవ చేస్తున్నా కూడా సీరియల్ నిర్వాహకులు మాత్రం మా చేతుల్లో ఏమీ లేదని అంటున్నారు. ఇది ఇలా ఉంటే రీసెంట్గా ముఖేష్ గౌడ ఇన్స్టాగ్రామ్లో చేసిన పోస్ట్ ఒకటి ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా మారింది. ట్యాగ్ ట్రెండ్లో భాగంగా ముఖేష్ గౌడని ట్యాగ్ చేస్తూ జెంటిల్మ్యాన్ ముఖేష్ గౌడ ఈ పోస్టుకు రిప్లై ఇస్తేనే నేను నా కెరియర్పై ఫోకస్ పెడతాను అని ఒక వీరాభిమాని రిషి వీడియో ఒకటి షేర్ చేశారు. అయితే తన బిజీ షెడ్యూల్లోనూ ఆ హార్డ్కోర్ ఫ్యాన్కి రిప్లై ఇచ్చాడు ముఖేష్ గౌడ. అభిమాని పోస్ట్కు స్పందిస్తూ కెమెరా రోలింగ్ అవుతుంది, యాక్షన్కు రెడీ, ఫోకస్ చేస్తూనే ఉండండి అని రిప్లై ఇచ్చాడు. తను పెట్టిన పోస్టుకు ముఖేష్ గౌడ వెంటనే రిప్లై ఇవ్వడంతో thank you sir, మీరు కామెంట్ చేయగానే నా కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చాయి అంటూ ఎమోషనల్గా మరో పోస్ట్ పెట్టాడు ఆ లక్కీ ఫ్యాన్. అయితే ముఖేష్ గౌడ పెట్టిన ఆ పోస్ట్ చూసిన గుప్పెడంత మనసు సీరియల్ లవర్స్ కూడా ఫుల్ ఖుషి అవుతున్నారు. కెమెరా రోల్ అవుతుంది, యాక్షన్కు రెడీ అని రిషి కామెంట్ పెట్టాడంటే త్వరలోనే గుప్పెడంత మనసు సీరియల్లోకి Rishi sir రీఎంట్రీ ఇస్తున్నాడని ముఖేష్ గౌడ ఫ్యాన్స్ గాల్లో తేలిపోతున్నారు. కానీ కొంతమంది అభిమానులు మాత్రం ఈ పోస్టును వేరేలా డీకోడ్ చేస్తున్నారు. తను హీరోగా నటిస్తున్న గీతా శంకరం సినిమాను ఉద్దేశించి ముఖేష్ గౌడ ఈ పోస్ట్ పెట్టాడని డిస్కషన్స్ చేస్తున్నారు. సినిమా అయితే ఏంటి, సీరియల్ అయితే ఏంటి, మాకు మా Rishi sir కనిపించడమే కావాలని ఫ్యాన్స్ అందరూ సోషల్ మీడియాలో పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లోకి రిషి రీఎంట్రీ ఇస్తేనే మాకు తృప్తిగా ఉంటుందని మెజారిటీ ఆడియన్స్ ఫీల్ అవుతున్నారు. ఈ హడావిడి అంతా చూస్తుంటే మన హ్యాండ్సమ్ హీరో ముఖేష్ గౌడ అతి త్వరలోనే మనందరినీ పలకరిస్తారని అనిపిస్తుంది. మరి మనందరి గుండె చప్పుడైన రిషి సార్ను త్వరగా సీరియల్లోకి తీసుకురావాలంటే మనవంతుగా ఈ వీడియోను ముఖేష్ గౌడ అభిమానులకు షేర్ చేయండి. Rishi sir రీఎంట్రీ ఇచ్చే వరకు మాత్రం ఈ విషయంలో అస్సలు తగ్గేదేలే.